హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to తెలుగింటి వంటలు. ఈరోజు మనము గార్లిక్ methi curry చేద్దామండి. వెల్లుల్లి మెంతం కూరతో కర్రీ చాలా బాగుంటుంది. lasuni methi అంటారు దీనికి యాక్చువల్గా పేరు, కానీ చాలా చాలా టేస్టీగా ఉంటే తప్పకుండా ఒకసారి ట్రై చేసే రెసిపీ అనమాట. చేయడం స్టార్ట్ చేద్దామా? దీనికోసం నేను పొయ్యి మీద ఒక కడాయి పెట్టి కడాయిలో ఒక్క స్పూన్, పెద్ద స్పూన్, టీ స్పూన్తో పీనట్స్ అంటే వేరుశనగ పప్పు తీసుకున్నాను. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత సేమ్ క్వాంటిటీలో బేసన్ వేసాను. బేసన్ కూడా కొద్దిగా ఫ్రై చేసుకుందాం. దాని తర్వాత ఇంకో టీ స్పూను నువ్వులు, తెల్ల నువ్వులు వేసుకొని ఫ్రై చేసేసుకుందాం. అన్నిటికీ మంచిగా ఫ్రై చేసి గ్రైండర్లో వేసి వాటర్ వేసి మెత్తటి పేస్ట్ చేసి పెట్టుకుందాం. అది మొత్తం తీసుకున్న తర్వాత సేమ్ కడాయి మళ్ళీ పొయ్యి మీద పెట్టేద్దాం. దాంట్లో ఒక్క స్పూన్ నెయ్యి వేసాను. సన్నగా కట్ చేసిన ఒక 10 నుంచి 15 వెల్లుల్లిపాయలు రెమ్మలు ఉంటాయండి, సన్నగా కట్ చేసి వేసాను. అలాగే కట్ చేసి కడిగి పెట్టుకున్న మెంతం కూర కూడా వేసేద్దాము. మెంతం కూరలో కొద్దిగంత ఉప్పు వేసి ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై చేయడం వల్ల మెంతం కూరలో ఉన్న చేదు మొత్తం వెళ్ళిపోతుందండి. ఈ కర్రీకి స్పెషల్ ఇలా ఫ్రై చేసి మెంతం కూర ఫ్రై చేస్తేనే చాలా బాగుంటుంది. దీంట్లో నీరంతా పోయి మంచిగా డ్రై అయ్యే వరకు ఇలా ఫ్రై చేసుకుందాం. దాని తర్వాత ఒక ప్లేట్లో తీసేసుకుందాము. అదే కడాయిలో ఇప్పుడు మనము ఒక 4 స్పూన్లంత నూనె వేసుకుందాము. నూనె కొద్దిగా వేడైన తర్వాత జీలకర్ర వేసుకుందాము. అలాగే సన్నగా కట్ చేసిన వెల్లుల్లిపాయలు, నేను 20 వరకు రెమ్మలు వెల్లుల్లిపాయలు తీసుకున్నానండి. వెల్లుల్లిపాయ మంచి ఫ్రై అయిన తర్వాత 2 పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకుందాము. పచ్చిమిరపకాయలు కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్స్ వేసేసి అది కూడా ఒక 30 సెకండ్స్ ఫ్రై చేసుకుందాం. అలాగే ఒక టమాటో వేసుకొని టమాటో కూడా ఫ్రై చేసుకుందామండి. టమాటా మంచిగా మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది మగ్గడానికి కొద్దిగా ఉప్పు వేసుకుందాం. దీంట్లో ఉప్పు వేయడం వల్ల టమాటా తొందరగా మగ్గిపోతుంది. మూత పెట్టి ఒక్క 2 నిమిషాలు ఉడకనిస్తాము. చూడండి, టమాటాలు మంచిగా మగ్గిపోయాయి. దీంట్లో ఇప్పుడు మసాలా వేసుకుందాం. రెగ్యులర్ మసాలా, పసుపు, ధనియాల పొడి, కారము వేసుకొని మసాలా మంచి ఫ్రై చేసుకుందాము. మీకు మసాలా మాడుతుంది అనిపిస్తే ఒక్క స్పూన్ వాటర్ వేసుకోండి. మసాలా మాత్రం మాడనివ్వకండి. ఇలా కలుపుకుంటూ మంచిగా ఆయిల్ వచ్చే వరకు మనం మసాలా మొత్తం ఫ్రై చేసుకుందాము. దాని తర్వాత మనము వేరుశనగ పప్పు, నువ్వులు, బేసన్ ఫ్రై చేసుకున్నాం పెట్టుకున్నాం కదా, అది పేస్ట్ అండి. ఇది వాటర్ వేసి గ్రైండ్ చేసుకున్నాను మెత్తగా. ఆ పేస్ట్ వేసేద్దాము దీంట్లో. అలాగే అదే జార్లో కొద్దిగా నీళ్ళు వేసి ఆ వాటర్ కూడా ఈ మసాలాలో వేసుకుందాము. ఇప్పుడు మంచిగా ఫ్రై చేసుకుందాం. దీంట్లో పచ్చితనం లేదు, మనం ఫ్రై చేసి వేసాం కాబట్టి ఇది ఫ్రై అవ్వడానికి చాలాసేపు పట్టదండి. ఒక్క 2 నిమిషాల్లో మంచిగా ఫ్రై అయిపోతుంది. కానీ మధ్య మధ్యలో కలుపుతూ ఉందాం. బేసన్ తొందరగా అడగంటుకుంటుంది కాబట్టి కలుపుకుంటూ ఉందాము. అది మంచిగా ఆయిల్ పైకి వచ్చే వరకు అది మసాలా ఉడకనిద్దాము.
ఇప్పుడు మంచిగా ఆయిల్ పైకి వచ్చింది కదా, దాని తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న మెంతం కూర వేసేసి ఆ మసాలా మెంతం కూర రెండు మంచి కలిసిపోవాలి. అలా ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుంటూ కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. దాని తర్వాత లిక్విడ్కి ఎంత కావాలో అంత చూసుకొని వాటర్ వేసుకుందాం. నేను ఇప్పుడు చూపించిన గ్లాస్తో సగం గ్లాస్ వాటర్ వేసుకున్నానండి. మీరు ఎంత లిక్విడ్ కావాలనుకుంటారో అది చూసుకొని వాటర్ వేసుకోండి. దాని తర్వాత ఉప్పు, కొద్దిగంత చక్కెర వేసాను. అవి రెండు వేసి మొత్తం మసాలా కలిపేసి మూత పెట్టి ఒక 5 to 6 minutes ఉడకనిస్తామండి. కానీ మధ్య మధ్యలో తప్పకుండా కలుపుతూ ఉండండి. దీంట్లో బేసన్ ఉండడం వల్ల తొందరగా అడుగంటుకుంటుంది. అందుకని లాస్ట్కి నేను ఇక్కడ దీంట్లో కిచెన్ కింగ్ మసాలా వేసాను కొద్దిగంత. 5-6 మినిట్స్ తర్వాత అలాగే ఒక్క స్పూన్ నెయ్యి వేసాను. లాస్ట్ కొత్తిమీర వేసేద్దాము. దీని తర్వాత ఇంకో 2 నిమిషాలు ఉడకనిస్తామండి కర్రీకి. మూత పెట్టి ఇంకో 2 నిమిషాలు ఉడికితే మంచి కలర్ వస్తుంది, మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, ఇలా గ్రేవీ థిక్ అయిపోయిందంటే మన కర్రీ రెడీ అనమాట. lasuni methi అంటే గార్లిక్ methi curry. ఇది చపాతీతో, అన్నంతో, దేంతో తిన్నా బాగుంటుంది. తప్పకుండా ఒక్కసారి ట్రై చేయండి. ఎలా అనిపించిందో చెప్పడం అసలు మర్చిపోకండి. ఇప్పుడు మెంతం కూర సీజనే కదండి, ట్రై చేసి చూడండి.